శ్రీ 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 శేషగిరి అఘోరస్వామి శ్రీశైలం. ప్రతి నెల 1వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు ప్రజల కోరిక మేరకు అందుబాటులో బాలకృష్ణారెడ్డి నగర్ వారి స్వగృహం నందు ఉంటారు. అలాగే ప్రత్యేక పూజలు నిర్వహించబడును, గృహవాస్తు చూడబడును, విగ్రహ ప్రతిష్టాపనలు చేయబడును, శంకుస్థాపనలు, వివాహిత ముహూర్తాలు చూడబడును, ఎటువంటి పీడ గ్రహ దోషములు తొలగించబడును, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపబడును. స్వామివారిని కలవాలనుకునేవారు ఈ కింది ఫోన్ నంబర్లకు సంప్రదించగలరు. సెల్ నెంబర్ 9030088959 మరియు 9441803656. ఇట్లు శ్రీ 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 రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం, బాలకృష్ణారెడ్డి నగర్, ఆపోజిట్ సచివాలయం, కావలి, నెల్లూరు జిల్లా.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కోవూరు మండలం కేంద్రంలో ఉన్న పచ్చిపాల రామనాథమ్మ బాలికల ఉన్నత పాఠశాలలో 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పాఠశాలకు విచ్చేసి అధికారులు, ఉపాధ్యాయులు, నాయకులు, విద్యార్థులతో కలిసి యోగాసనాలు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే మాట్లాడుతూ యోగ సాధన మన శారీరక, మానసిక ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. విద్యార్థుల్లో యోగాభ్యాసం అలవడించడం అవసరం. పాఠశాల స్థాయిలో ఇలాంటి కార్యక్రమాలు వారిలో ఆరోగ్యంపై అవగాహన పెంచుతాయి అని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక అధికారులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అనంతరం విద్యార్థుల యోగ ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. పాఠశాల యాజమాన్యం ఎమ్మెల్యేకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు.
పద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర సమాన్ పాతు సరస్వతి భగవతి.
Where inner peace becomes, जहां हम मिलकर को टकराव से सहयोग।
మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి గారి ఆదేశాల ప్రకారం చేస్తున్నాము. తెలంగాణలో 3,30,000 మంది జనాభా ఉన్నారు. దాంట్లో 1,41,000 మందికి ఈ యోగాల్లో కలిపి ఈ యోగాలో పార్టిసిపేట్ చేస్తున్నారు.
జానానా ఉపాసతే సంజానానా ఉపాసతే. నిలబడండి. धीरे से खड़े हो प्रैक्टिस చేద్దాం. एक और बार इसका अभ्यास करेंगे। पूरा श्वास प्रश्वास पर ध्यान देते हुए फोकस ఉండాలి.
సామాన్య స్థితి में आइए. శ్వాస వదులుతూ సామాన్య స్థితికు రండి. విశ్రామం చేయండి. को मोड़कर कंधों पर रखें. आइए. ఎల్బోస్ చెస్ట్ ముందుకు తీసుకురండి. घुमाएंगे. ఎల్బోస్ మెల్లగా వృత్తాకారం తిప్పండి. చేతులను తలపైన ఎత్తండి. धीरे से एड़ियों को ऊपर उठाने का प्रयास और संतुलन करने చేయడానికి ప్రయత్నం చేయండి. देर इस स्थिति में बने रहिए और धीरे धीरे श्वास छोड़ते हुए एड़ियों को, हाथों को नीचे लेके आइए. మెల్లగా శ్వాస వదులుతూ చేతులను మరియు హీల్ను కిందకు తీసుకురండి. సాధారణ స్థితిలో విశ్రామ్ కీజియే. చేతులను భుజ సమానంగా తీసుకురండి. उंगलियों को आपस में फंसाइए. చేతులు ఇంటర్లాక్ చేయండి. घुटने को सीधा रखने का प्रयास. మోకాలు నేరంగా ఉంచడానికి ప్రయత్నం చేయండి. శ్వాస తీసుకుంటూ పైకి రండి. శ్వాస వదులుతూ స్థితి में आइए. మెల్లగా శ్వాస వదులుతూ సామాన్య స్థితికి రండి. సామాన్య స్థితిలో పెట్టండి. శ్వాస छोड़ते हुए धीरे धीरे రైట్ సైడ్ झुके. శ్వాస వదులుతూ మెల్లగా కుడివైపు వంచండి. दाएं हाथ को दाएं पैर के पीछे रखे. కుడి చేయి కుడి కాళ్ళు వెనక పెట్టండి. सिर को ऊपर घुमाइए और विशाल आकाश को देखिए. తల పైకి తిప్పండి, ఆకాశాన్ని చూడండి. ఈ స్థితి में कुछ देर बने रहिए. ఈ స్థితిలో కొంతసేపు ఉండండి. కుంటూ సామాన్య స్థితిలో రండి. చేతులను కిందకి తీసుకురండి. दोनों हाथों को नीचे लीजिए और विश्राम कीजिए. पूरा ध्यान शरीर पर. जाइए. మెల్లగా శ్వాస తీసుకుంటూ తల వెనక వంచండి. छोड़ते हुए सामान्य स्थिति में आइए. మెల్లగా సాధారణ స్థితికి రండి. శ్వాస వదులుతూ శరీరాన్ని కుడివైపు తిప్పండి और कुछ देर इस अवस्था में थोड़ी देर बने रहिए. अब हम धीरे से श्वास भरते हुए वापस सामान्य स्थिति में आएंगे. ఇప్పుడు నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ మళ్ళీ సాధారణ స్థితి పెట్టండి. దీన్ని మకరాసన్ అంటారు. इसे मकरासन कहते हैं. इस अवस्था में थोड़ी देर बने रहिए. यह आसन शरीर में, मन में शांति उत्पन्न कर। अब हम भुजंगासन का अभ्यास करेंगे. ఇప్పుడు భుజంగాసన అభ్యాసం చేద్దాం. मकरासन से दोनों पैरों को मिलाइए. మకరాసన్ స్థితిలో రెండు కాళ్ళు కలపండి. और धीरे से श्वास भरते हुए दोनों हाथों को आगे की ओर सीधा करें. నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ రెండు చేతులను ముందుకు స్ట్రెచ్ చేయండి.
और श्वास छोड़ते हुए दोनों हथेलियों को छाती के पास लेके आइए। श्वास लिवर स्प्लीन का कार्यक्षमता बढ़ा करता है। अब हम धीरे से श्वास भरते हुए वापस सामान्य स्थिति में आइए। ఇప్పుడు నెమ్మదిగా కుంటూ సామాన్య స్థితికి రండి. మళ్ళీ విశ్రామం చేయండి. నిదానంగా శ్వాస తీసుకుంటూ తలను ఛాతీను పైకి తీసుకువెళ్ళండి. इस अवस्था में थोड़ी देर बने रहिए. కొంతసేపు ఈ అవస్థలో ఉండండి. మోకాలు టచ్ చేయండి और इस अवस्था में थोड़ी देर बने रहिए. इस స్థితిలో కొంతసేపు ఉండండి. स्थिति को రండి. धीरे से श्वास छोड़ते हुए सामान्य स्थिति में आइए और पैरों को आगे लेके जाइए। गहरा श्वास लीजिए। करते हुए श्वास को झटके से बाहर निकालना है। లోతుగా శ్వాస తీసుకుంటూ పొట్ట భాగాన్ని లోపలికి లాగుతూ और धीरे से श्वास छोड़िए और विश्राम कीजिए। శ్వాస వదులుతూ సామాన్య స్థితిలో విశ్రామం చేయండి.
పిఎం మోడీ గారి ఆధ్వర్యంలో, మన సీఎం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, మన విద్యా మంత్రి, ఉప ముఖ్యమంత్రి నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఎంతో గొప్పగా 11th yoga international day మనం ఈరోజు జరుపుకుంటున్నాము. అందరూ అసెంబ్లీ విశాఖపట్నంలో ఎంతో గొప్పగా ఎక్కడా జరగనటువంటి విధంగా ఈరోజు మనం యోగా డే జరుపుకుంటున్నాం. మన సీఎం గారు ఏదైతే కల కన్నారో, కలలు కంటున్నారో, హెల్తీ, వెల్తీ, హ్యాపీ ఆంధ్రప్రదేశ్గా మనం ఎలా ముందుకు పయనిస్తున్నామో అందులో భాగస్వాములైన ఈ విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా, ఈ కార్యక్రమానికి ఇక్కడ అసెంబ్లీ అయిన నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మనము మీకందరికీ తెలుసు, నిత్యం మనం ఫస్ట్ హెల్తీగా ఉంటే దాని తర్వాత ఏదైనా సాధించవచ్చు. First healthiness is very important. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా స్కూల్స్లో కానీ ఇళ్లలో కానీ రోజు ఒక 45 మినిట్స్ మీకోసం వెచ్చించి యోగా చేయాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటాను. అదేవిధంగా ఇక్కడ స్కూల్లో ఇది ఒక గర్ల్స్ హాస్టల్ ఉంది కాబట్టి ఇక్కడ హాస్టల్లో కూడా ప్రతిరోజు వాళ్ళకి ఒక 1 అవర్ యోగాకి ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ పిల్లలకి వదిలేయాలని, నేర్పించాలని. దాంతో వాళ్ళు ఎంతో మానసిక ప్రశాంతత ఉంటుంది యోగా చేస్తే. దానివల్ల పిల్లలు ఎటువంటి ఒత్తిడి లేకుండా హ్యాపీగా చదువుకోగలరు. రాబోయే రోజుల్లో మనం ఏదైతే అనుకుంటున్నామో హెల్తీ, వెల్తీ, హ్యాపీ ఆంధ్రప్రదేశ్ని భావి తరాల వాళ్ళకి అందించే విధంగా మన ముఖ్యమంత్రి గారు ఎంత సాధన చేస్తున్నారో అందులో వీళ్ళందరూ కూడా భాగస్వాములు. కాబట్టి స్కూల్లో టీచర్స్ అందరూ వీళ్ళకి, ఇంట్లో తల్లిదండ్రులు కానీ ప్రతి ఒక్కరు కూడా పిల్లలకి యోగా నేర్పించాలి అని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో మనము ఇంకా ఇటువంటి కార్యక్రమాలు ఏదైతే సమాజ శ్రేయస్సు కోసం, సమాజంలో ఒక ఉన్నత స్థాయిలో నిలబడటం కోసం ఏవైతే మనము చేయాలనుకుంటున్నామో అవన్నిటి దశగా ఉద్దేశించి మన ముఖ్యమంత్రి గారు మనల్ని నడిపిస్తున్నారు. కాబట్టి ఈరోజు మనకి ఎంతో అత్యంత ముఖ్యమైన రోజు ఈ ఇంటర్నేషనల్ యోగా డే. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాను.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.